కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. Sri Sitarama Sadanam ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు, పెద్దలకు, ప్రాజ్ఞులకు సాభిమాన పురస్సరంగా నమస్కారాలు చేస్తున్నాను. హనుమంతుని యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని చూసింది సీతమ్మ తల్లి, పరమానందాన్ని పొందింది. తాను ఇంతకుముందు ఇంత శరీరంతో ఉన్నటువంటి నువ్వు అంత శరీరంతో ఉన్న నన్ను ఎట్లా తీసుకెళ్ళగలవు అని అన్నది. అందుకు హనుమ తన యొక్క దివ్య విశ్వరూపాన్ని చూపించాడు. వజ్రనఖములతో, వజ్రదంష్ట్రములతో అరివీర భయంకరంగా ఉన్నాడు తండ్రి హనుమంతుల వారు. చూసింది అమ్మ, ఎంత ఆనందపడిందో చెప్పడానికి వీల్లేదు. నాయనా హనుమా, చిన్న మాటయ్యా. ఏమిటమ్మా చెప్పు. తవ సత్వం బలం చైవ విజానామి మహాకపే. నీకే సాధ్యం హనుమా. ముగ్గురు మాత్రం రాగలరు సముద్రాన్ని దాటి. ఒకడు గరుత్మంతుడు, రెండవ వాడు వాయుదేవుడు, మూడవ వాడివి నువ్వే. నీ బలాన్ని, నీ సత్వాన్ని నేను తెలుసుకున్నానయ్యా. వాయోరివ గతిం చైవ తేజశ్చాగ్నేః ఇవాద్భుతం. నీ గమనం వాయువు లాంటిది, నీ తేజస్సు అగ్ని లాంటిదయ్యా హనుమా. నీవు తప్ప వేరొకడు ఎవడైనా సరే అవతల ఒడ్డు నుంచి యువతల ఒడ్డుకు రాలేడు, లంకాపట్టణంలో తిరగలేడు, నా కోసం వెతకలేడు. నీ శక్తిని, నీ పరాక్రమాన్ని నేను తెలుసుకున్నానయ్యా హనుమా. కానీ నువ్వు ఒక మాట అన్నావు, నన్ను తీసుకుని వెళతాను అని. నన్ను తీసుకుని వెళతాను అని నీవన్నా అయుక్తం తు కపిశ్రేష్ఠ మమ గంతుం త్వయా నఘ. నేను నీ వెంట రావడం ఉందే, అది తగినటువంటిది కాదు ఆంజనేయ. నా మాట విను. నువ్వు వాయువేగ మనోవేగాలతో వెళుతున్నటువంటి తరుణంలో ఒకవేళ నన్ను కనుక తీసుకుని వెళ్ళేటట్లయితే నేను నీ వేగానికి మూర్ఛపోయి తత్రపాటు కలిగి ఒకవేళ పైనుంచి కింద పడ్డానే అనుకో, పతితా సాగరే చాహం పైగా సముద్రంలో ఏముంటాయి? తిమింగలాలు, మొసళ్ళు, తిములు, ఇలా భయంకరంగా సొరచాపలు భయంకరంగా ఉంటాయి. అవన్నీ నన్ను మింగేసేటువంటి అవకాశం ఉంది. అంతేకాదు, నీవు నన్ను తీసుకుని వెళుతూ ఉంటే చూస్తారు రాక్షసులు. వాళ్ళు చాలా బలం కలిగిన వాళ్ళు, అనేకమైనటువంటి మారణాయుధాలు పట్టుకుని నిన్ను అనుసరిస్తారయ్యా. సాయుధ బహవహ వ్యోమ్ని రాక్షసాహ త్వం నిరాయుధక. నీవేమో ఆయుధాలు లేనివాడివి, వాళ్ళందరూ కూడా సాయుధాహ, ఆయుధాలు కలిగినటువంటి వాళ్ళు. నన్ను ఎలా కాపాడుతావు నువ్వు? నీ వల్ల ఏ పని ఎంత మాత్రమూ కాదయ్యా. నేను నీ వీపు మీద నుంచి కనుక కింద పడితే ఈ పడేటువంటి నన్ను తీసుకుని కింద సముద్రంలో పడకుండా వాళ్ళు తీసుకెళ్ళిపోతారు రాక్షసులందరూ కూడా. అంతేకాదు, ఇప్పుడంటే ఇక్కడ పెట్టాడు రావణాసురుడు అశోకవనంలో శిశుపా వృక్షం కింద. నీవు నన్ను తీసుకువెళ్ళటం గమనిస్తే ఎక్కడ దాచిపెడతాడో తెలియదు. మళ్ళీ నన్ను వెతకడం అంటే అసాధ్యమైనటువంటి పని. అంతేకాదు, మరి నన్ను ఎక్కడో కనుక దాచిపెడితే మరి ఆ సమయంలో నేను కనిపించకపోతే నా భర్త శ్రీరామచంద్రుడు, నా పుత్ర సమానుడైనటువంటి లక్ష్మణుడు నిరాశను పొందుతారయ్యా. ఇవన్నీ పక్కన పెట్టు. భర్తుర్భక్తిం పురస్కృత్య రామాదన్యస్య వానర నాహం స్పృష్టుం స్వతో గాత్రం ఇచ్చేయం వానరోత్తమా. నాకు రామచంద్రుని పైన అపారమైనటువంటి భక్తి, దాన్ని పురస్కరించుకొని రామచంద్రుని యొక్క శరీరాన్ని తప్ప వేరొక శరీరాన్ని నిన్ను తాకను. అయితే రావణాసురుడు తీసుకుని వచ్చాడు కదా, నేను ఏం చేయమంటావు? అనీశా కింకరిష్యామి వినాథ వివశా సతీ. నా వశంలో నేను రాలేదు, పరమ దుర్మార్గుడు వాడు బలవంతంగా నన్ను తీసుకుని వచ్చాడయ్యా. వాడిని ఎదుర్కొనే శక్తి నాకు ఏమాత్రమూ కూడా లేదు. అంతేకాదు, రాముడు రావాలి, లక్ష్మణుడు రావాలి. క్రోధంతో ఆ రామలక్ష్మణులు వేసేటువంటి బాణములనేటువంటి అగ్నికి ఈ రావణాసురుడు సబాంధవంగా బూడిద కావాలి. అప్పుడే రామచంద్రుడు నన్ను పరిగ్రహించాలి. వాడు దొంగలా తీసుకొచ్చాడు, నువ్వు కూడా అలా తీసుకుపోతే ప్రయోజనమే ఉంది. రామచంద్రమూర్తి దొరవలే రావాలి, వాడిని సంహరించాలి, ఈ లంకాపట్టణం మొత్తాన్ని నుగ్గు నుగ్గు చెయ్యాలి, అప్పుడు నన్ను తీసుకుని వెళ్ళాలయ్యా.
విన్నాడు ఆంజనేయ స్వామి. తేన వాక్యేన హర్షితః, సీతమ్మ తల్లి మాటలతో పరమానంద పులకితుడైపోయాడు హనుమ. వాక్యం వాక్య విశారదః సీతామువాచ తచ్ఛ్రుత్వా వాక్యం వాక్య విశారదః. ఏ మాటలు ఎలా మాట్లాడాలి, ఏ పదములను ఎట్లా కలిపితే చక్కని వాక్యం అవుతుంది, ఏ అక్షరాలు కలిపితే మంచి పదాలు అవుతాయి, ఇవన్నీ బాగా తెలిసినటువంటి మహానుభావుడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఆయన మెల్లిగా మాట్లాడుతున్నాడు. అమ్మా, నువ్వేవేవో చెప్పావు ఇంతకుముందు, నీ వెంట పడతారు రాక్షసులు, వాళ్ళేమో ఆయుధాలు పట్టుకొస్తారు, నీ దగ్గర ఆయుధాలు లేవు అని. నా దగ్గర లేవని ఎవరు చెప్పారమ్మా? నాకు పుట్టుకతో వచ్చిన ఆయుధాలు ఉన్నాయి. వజ్ర దంష్ట్రములు, కోరలు చూసావా తల్లి? వజ్ర నఖములు, గోళ్ళు చూసావుగా అమ్మా? వాళ్ళు దగ్గరికి వస్తారా, నా పదఘట్టనలతో వాళ్ళు చేస్తారు. నా వాలం ఉంది, అదొక్కటి చాలు, వాలం దాటి వస్తే కదా నీ దగ్గరికి వాళ్ళు రావటం. కానీ అమ్మా, అవేమీ కారణాలు కావు. కానీ నువ్వు రెండో కారణం చెప్పావే, రాముని శరీరాన్ని తప్ప వేరొకరి శరీరాన్ని తాకను అని, అది బాగుందమ్మా. అది ఉత్తమ పతివ్రతలు మాట్లాడేటువంటి అద్భుతమైన మాటమ్మా సీతమ్మ తల్లి. అమ్మా సరే, నువ్వు రానన్నావు, నేను తీసుకెళ్ళను, నీకు తగినటువంటి ధర్మబద్ధంగా నువ్వు మాట్లాడావమ్మా, నేను వెళ్ళి విషయమంతా కూడా రాముల వారికి వివరిస్తాను. శ్రోష్యతే చైవ కాకుస్థక సర్వం నిరవశేషతః. ఇక్కడ జరిగింది ఉన్నది ఉన్నట్టుగా చెబుతానమ్మా. ఏం చెబుతావు? ఏం చెప్పడం ఏంటమ్మా, నేను వచ్చిన దగ్గర నుంచి ఏం జరిగిందో మొత్తం చెబుతాను. నేను వచ్చి ఇక్కడ కూర్చోవటం, నిన్ను చూడటం, నీవు రామచంద్రుణ్ణి మాత్రమే ధ్యానం చేస్తూ ఉండటం, ఈ రాక్షసీ పరివారం నిన్ను నానా మాటలు అంటం, రావణాసురుడు రావటం, దుర్భాషలాడటం, వాడు వెళ్ళిన తర్వాత వీళ్ళు పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడటం, నీవు ఆత్మహత్యకు ఉపక్రమించటం, నేను రామకథ చెప్పటం, దిగటం, నీవు నేను మాట్లాడుకున్నటువంటి మాటలు, ఇవన్నీ కూడా రాముల వారికి చెప్పేస్తానమ్మా. తల్లి, నా రామయ్య వచ్చేటప్పుడు ఒక ఉంగరం ఇచ్చాడు కదా, నువ్వు కూడా ఏదన్నా ఒక అభిజ్ఞానం గుర్తివ్వమ్మా, నేను నిన్ను చూసి వచ్చానని నా రామచంద్రుడు నన్ను నమ్మవలే, అలాంటి గుర్తు ఒకటి ఇవ్వవమ్మా అని అన్నాడు మహానుభావుడైనటువంటి హనుమ. విన్నది తల్లి, నాయనా ఇది ఒక రహస్యమైన విషయం నీకు చెబుతున్నాను అంది. నిజానికి రాముడికి ఈ విషయం తెలుసు, కానీ రాముడు చెప్పలా. కానీ సీతమ్మ తల్లి హనుమకు చెబుతోంది. హనుమ యందు హనుమ దగ్గర దాచుకోవలసినటువంటి విషయాలంటూ ఏమీ లేవు. ఈ విషయం లక్ష్మణస్వామికి కూడా తెలియదు, ఒక్క సీతారాములకు మాత్రమే తెలుసు. అందుకని రామయ్యకు మాత్రమే తెలిసినటువంటి ఒక అద్భుత విషయం పుత్ర సమానుడైనటువంటి హనుమకు వివరిస్తోంది అమ్మ. నాయనా హనుమ, ఇదం శ్రేష్టం అభిజ్ఞానం బ్రూయాస్త్వం తు మమ ప్రియం. ఇది ఇంతకన్నా మించినటువంటి గుర్తు ఇంకొకటి లేదయా. ఈ విషయం చెప్పు వెళ్ళి. మేము చిత్రకూట పర్వతం మీద ఉన్నప్పుడు దానికి ఈశాన్య దిక్కులో ఒక చిన్న కొండ వేరేది ఉంది. అక్కడ ఒక అద్భుతమైనటువంటి సిద్ధాశ్రమం ఉంది. అది మందాకిని నదికి దగ్గరగా ఉంది. అక్కడికి మేము వెళ్ళాము. అక్కడ ఉన్నటువంటి వనములు ఉపవనములు అన్నీ కూడా విహరించాము, హాయిగా ఉన్నాము. సరిగ్గా ఈ తరుణంలో ఒక కాకి వచ్చి నన్ను భయపెట్టడం మొదలుపెట్టింది. మధ్యలో వచ్చి సరిగ్గా ఈ ప్రదేశంలో వక్షస్థలంలో ఇలా గీసింది. భయపడ్డాను. ఒక మట్టి గడ్డ తీసుకుని విసిరాను. అది వెళ్ళినట్టే వెళుతోంది, వస్తోంది. ఆ సమయంలో రాముల వారు చూసి నన్ను ఒక నవ్వు నవ్వారు. సిగ్గుపడ్డాను. నేను కాసేపు రాముల వారి ఒళ్ళో పడుకున్నాను. నేను సేద తీరిన తర్వాత రాముడు మళ్ళీ నా ఒళ్ళో పడుకున్నాడు. ఆ సమయంలో ఆ కాకి వచ్చి నా వక్షస్థలం మీద బాగా పొడిచింది. రక్తం ధారులుగా రావడం మొదలుపెట్టింది. నేను వెంటనే ఆ సమయంలో సమయా బోధిత శ్రీమాన్ సుఖసుప్త పరంతపక, హాయిగా నిద్రపోతున్నాడు నా రామచంద్రుడు. లేపా, స్వామి లేవండి, రామచంద్ర లేవవయ్యా, నన్ను ఇట్లా పొడిచింది అనంగానే లేచాడు. లేచేటప్పటికి ఆయన ముఖం మీద నాలుగైదు బిందువులు పడ్డాయి, రక్త బిందువులు. వెంటనే తోక తొక్కినటువంటి తాచు ఎలా పడగ విప్పి బుసగొడుతుందో అలా క్రోధంతో మండిపడ్డాడు రామచంద్రుడు. మండిపడి, ఏం సీత, నీకు ఇటువంటి స్థితిని కలిగించిన దుర్మార్గుడు ఎవరు చెప్పు అన్నాడు. చూపించాను ఆ కాకిని. స్వామి అప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి దర్భను తీసుకున్నాడు. తీసుకుని బ్రహ్మాస్త్రంతో అనుసంధానం చేసి ఆ కాకి పైన ప్రయోగించాడు. బ్రహ్మాస్త్రం కాకి వెంటబడింది. కాకి ముందు వెళుతోంది, వెనక బ్రహ్మాస్త్రం వెళుతోంది. ముందు నేరుగా అది స్వర్గలోకానికి వెళ్ళింది. కారణం, ఆ కాకి ఎవరో కాదు, దేవేంద్రుని యొక్క కుమారుడు. ఇదేమిటండి అంటే దీనికి ఒక చిన్న కథ చెబుతారు పెద్దలు. ఇంద్రునకు ఒక శాపం వచ్చింది ఒక మునీశ్వరుడి వల్ల, నువ్వు కాకి అవుతావు అని. అప్పుడు ఆత్మావై పుత్రనామాసి కాబట్టి ఆయన కుమారుడు ఆ రూపాన్ని తాను తీసుకున్నాడు. ఇంద్రుడు ఇంద్రుడిలాగా ఉన్నాడు. అందువల్ల ఇది మామూలు కాకి కాదు కాబట్టి ఆ దివ్యశక్తితో ముందు స్వర్గానికి వెళ్ళి నాన్నగారు నన్ను కాపాడండి అని అడిగింది. సపిత్రాచ పరిత్యక్త సహజంగా ఏ తండ్రి అయినా బిడ్డను కాపాడాలనుకుంటాడు, కాపాడతాడు. కానీ ఇంద్రుడు నేను కాపాడలేను పో అవతలకన్నాడు. వెంటనే దేవతల దగ్గరికి వెళ్ళాడు ఈ కాకాసురుడు. మా వల్ల కాదన్నారు. మహర్షుల దగ్గరికి వెళ్ళాడు, మా వల్ల కాదన్నారు. త్రీన్ లోకాన్ సంపరిక్రమ్య తమేవ శరణం గతః. మూడు లోకాలు తిరిగి మళ్ళీ రాముణ్ణే శరణు వెళ్ళాడయ్యా. నిజానికి వాడు వధింపదగిన వాడు ఆ కాకాసురుడు. కానీ మా రామచంద్రుడు ఎంత గొప్ప ఆర్తత్రాణపరాయణుడు, శరణాగత వత్సలుడు అంటే, ఆర్తిగా వచ్చి రామా రక్షించు అని వాడు కేక పెడితే, ఏమయ్యా నేను నీ పైన బ్రహ్మాస్త్రం ప్రయోగించాను, నీ శరీరంలో ఏదో ఒక భాగాన్ని తీసుకుని కానీ ఆ బ్రహ్మాస్త్రం వెనక్కి రాదు, నీ ఇష్టం, నీకు బుద్ధిపూర్వకంగా నీ శరీరంలో ఏదో ఒక భాగాన్ని సమర్పించు అన్నాడు. అప్పుడు ఆ కాకి, రామా నా కంటిని సమర్పిస్తానయ్యా, కుడి కంటిని అన్నది. ఇది కాకి గొప్పతనం. సర్వేషు గాత్రేషు శిరః ప్రధానం. ప్రతి శరీరానికి ప్రధానమైంది శిరస్సు. ఆ శిరస్సు పోకుండా కాపాడాడు రామచంద్రుడు. అందుకని సర్వేంద్రియాణం నయనం ప్రధానం. అన్ని ఇంద్రియాల్లో ప్రధానమైంది కన్ను. అందుకని తన ప్రధానమైన శిరస్సును కాపాడాడు కాబట్టి తన ప్రధానమైనటువంటి కంటిని రామ అస్త్రానికి సమర్పించింది. అప్పటి నుంచి కాకులకు ఒక్కన్ను మాత్రమే ఉన్నది అనేటువంటి లోకోక్తి లోకంలో ప్రగాఢంగా వచ్చింది. సరామాయ నమస్కృత్వా రాజ్ఞే దశరథాయ చ. రాముల వారికి నమస్కారం చేసింది ఆ కాకి, దశరథ మహారాజుల వారికి నమస్కారం చేసింది, వెళ్ళిపోయింది. ఏమయ్యా, మత్కృతే కాకమాత్రేతు బ్రహ్మాస్త్రం సముదీరితం. నా కోసమని ఆనాడు నా రామచంద్రుడు బ్రహ్మాస్త్రం ప్రయోగించాడే హనుమా, ఈనాడు ఎందుకు ఉపేక్ష వహిస్తున్నాడు నా తండ్రి మహానుభావుడు, అస్త్రావేత్తలలో శ్రేష్టమైన వాడు రామచంద్రుడు, గాంభీర్యంలో సముద్రంతో సమానమైన వాడు. కిమర్థమస్త్రం రక్షస్సు నయోజయసి రాఘవగా. రాముని ముందు ఈ రాక్షసులంతా, ఈ రాక్షసుల విషయంలో రాముడు ఎందుకని అస్త్రాల్ని ప్రయోగించడం లేదు, అనుసంధానం చేయడం లేదు? యక్షులు కానీ, గంధర్వులు కానీ, అసురులు కానీ, మరుత్తులు కానీ, నాగులు కానీ యుద్ధంలో రాముని ముందు నిలబడలేరు వీళ్ళంతా.
రాముల వారి యొక్క ఆజ్ఞ తీసుకుని లక్ష్మణుడు కూడా రామునితో సమానంగా యుద్ధం చేయగలిగిన మహాపరాక్రమవంతుడు. వాళ్ళిద్దరూ కూడా పురుష శ్రేష్ఠులు, మహానుభావులు, పురుష వ్యాఘ్రములు వాళ్ళు, పురుష సింహాలు వాళ్ళు. ఎందుకయ్యా నా విషయంలో ఉపేక్ష వహించారు? అయినా ఒకళ్ళననే ఉందిలే హనుమా. మమైవ దుష్కృతం కించిత్ మహదస్తి న సంశయగా. నేను చిన్న తప్పు చేశాను, పెద్ద తప్పు చేశానయ్యా ఆంజనేయ, అనుభవించాల్సిందే. ఎవడైనా చేసిన తప్పుని, చేసిన పాపాన్ని అనుభవించి తీరాలి హనుమా. మమైవ దుష్కృతం కించిత్, చిన్న తప్పు చేశాను, చిన్న పాపం చేశాను, మహత్ పెద్ద పాపము చేశాను. ఏమిటా చిన్న పాపం, ఏమిటా పెద్ద పాపం అంటే వ్యాఖ్యాతలు చెబుతారు. రాముల వారు బయలుదేరేటప్పుడు రాముల వారిని తూలనాడాను నేను, అది భగవద్ అపచారం. ఏమయ్యా, నేను అడవికి వస్తాను అంటే నీవు రావద్దంటున్నావు, మా నాన్నగారు చాలా పొరపాటు పడ్డారయ్యా. పురుష రూపంలో ఉన్నటువంటి ఒక స్త్రీకి నన్నిచ్చి పెళ్లి చేశారు. నత్వామన్యత వైదేహక పితామే మిథిలాధిప రామజామాతరం ప్రాప్య స్త్రియం పురుష విగ్రహం. పురుషాకారంలో ఉన్నటువంటి ఒక స్త్రీని అల్లుడుగా చేసుకున్నాడు అన్నాను. తప్పు కదా హనుమా? భగవదోపచారం చేసినా రాముల వారు సహించారు. కానీ భాగవతోత్తముడైనటువంటి లక్ష్మణస్వామిని అనుమానించి అనరాని మాటలన్నాను. మరుక్షణం నాకు రామ వియోగం సంభవించింది. ఆ రెండు అపచారాలకు తగినటువంటి ఫలాన్ని అనుభవిస్తున్నానయ్యా హనుమా. వాళ్ళిద్దరూ కూడా సబాంధవంగా రావణాసురుణ్ణి సంహరించగలిగినటువంటి మహావీరులు. ఎందుకయ్యా నా విషయంలో వాళ్ళు ఉపేక్ష వహించారు అని పాపం చాలా బాధపడుతూ ఉంటే విన్నాడా మహానుభావుడు. విని, అమ్మా అమ్మా అమ్మా, సత్యేన మే శపే, నేను సత్యం మీద ఒట్టు పెట్టుకుని చెబుతున్నానమ్మా, నీ ఎడబాటుకు రాముల వారు ఎంతో దుఃఖపడుతున్నారమ్మా, ఎంతో దుఃఖపడుతున్నారు తల్లి. అమ్మా, ఇమం ముహూర్తం దుఃఖానాం ద్రక్షసి అంతం అనిందితే. అమ్మా, ఇంతవరకే నీ దుఃఖం, ఈ క్షణం నుంచి నీ దుఃఖములన్నీ పోయినాయి తల్లి, నా మాట విను. చెప్పమ్మా, రాముల వారితో ఏం చెప్పమంటావు, లక్ష్మణుడితో ఏం చెప్పమంటావు, సుగ్రీవుల వారితో ఏం చెప్పమంటావు, మా వానర వీరులతో ఏం చెప్పమంటావు అనేటప్పటికీ ఆ సీతమ్మ తల్లి, నాయన హనుమ, కౌసల్యామాత లోకములను రక్షించేటువంటి మహానుభావుణ్ణి మా వారిని కన్నదయ్యా.
మా శ్రీవారు జగద్రక్షకుడైనటువంటి నా రామచంద్రుడు అరణ్యవాసానికి బయలుదేరినటువంటి సమయంలో ఆయన అన్నీ విడిచిపెట్టి వచ్చాడు. ఆయన్ని అనుసరిస్తూ ఆయన సేవ కోసం వచ్చిన మహానుభావుడు లక్ష్మణుడు. ఆయన బయలుదేరేటప్పుడు వాళ్ళమ్మ, నాయన రాములవారి సేవ చేసుకో, బయలుదేరు అంటే బయలుదేరి వచ్చినటువంటి మహనీయుడయ్యా. ఒక్క మాట చెబుతున్నాను, ఈ మాట లక్ష్మణులకు చాలా స్పష్టంగా చెప్పమన్నది. పితృవద్వర్తతే రామే మాతృవన్మాం సమాచరేత్. పితృవద్వర్తతే రామే మాతృవన్మాం సమాచరేత్. రాముని యందు తండ్రి భావనతోనే ఉన్నాడు, నన్ను తల్లిలా చూశాడు లక్ష్మణుడు. వృద్ధోపసేవి లక్ష్మీవాన్, పెద్దలను ఆదరించి గౌరవించే మహానుభావుడు, రామ కైంకర్య లక్ష్మి కలిగినటువంటి మహనీయుడయ్యా. ఆయన అడిగానని చెప్పు. మా శ్రీవారు మృదుస్వభావుడు, పవిత్రుడు, సమర్థుడు, మహానుభావుడు. అంతేకాదు, రాముని విషయంలో ఈ లక్షణాలన్నీ కూడా లక్ష్మణస్వామికి కూడా పరిపూర్ణంగా ఉన్నాయి. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా రాఘవక త్వత్సమారంభాత్ మయి యత్న పరో భవేత్. నా విషయంలో ప్రమాణం నీవే ఆంజనేయ, రామచంద్రుని అనుగ్రహం నా మీద పడేట్టుగా నువ్వే చేయాలి తండ్రి అని తన వస్త్రమునందు కట్టుకున్నటువంటి దివ్యమైనటువంటి చూడామణిని తీసింది. మహానుభావుడైనటువంటి హనుమంతుల వారికి ఇచ్చింది. తీసుకున్నాడు హనుమంతుడు. హర్షేణ మహతాయుక్తగా సీతా దర్శన జేన సగ. సీతమ్మ వారి దర్శనంతో పరమానందాన్ని పొందాడు హనుమ. హృదయేన గతో రామం శరీరేణ తు విష్ఠితగా. శరీరంతో సీతమ్మ దగ్గర ఉన్నాడు, హృదయంతో రాముల వారి దగ్గరికి వెళ్ళిపోయాడు మహానుభావుడు. అది ఆయన గొప్పతనం. మిగిలిన దివ్య వృత్తాంతాన్ని మనం తర్వాత ప్రవచనంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.